నిన్నటి దినాన మన భానుప్రకాష్ అన్న తిరుపతి గంగమ్మ తల్లి గురించి అరాచకాలు జరిగాయి, అన్యాయం జరుగుతుంది గత ప్రభుత్వంలో అనేసి అన్నారు. అన్నయ్య, మీరు 2019 నుంచి 2024 వరకు గంగమ్మ జాతరలో భలే అన్యాయం అంటున్నారు. 2019 డిసెంబరు జనవరికి అన్నయ్య 2020కి సీఎం అయ్యారు. 2020, 21 కరోనా వచ్చింది. ఆ రెండేళ్లు జాతర జరపల. 22, 23, 24లో లాస్ట్ టయానికి కోడ్ వచ్చింది, ఎలక్షన్ కోడ్, అప్పుడు జరగల. రెండేళ్ళు బ్రహ్మాండంగా జాతర భూమన కరుణాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, భూమన అభినయ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిపించారు. మీ ఒక్కరే అన్నయ్య తిరుపతి మొత్తం భూమన అభినయ్ రెడ్డి గారిని, కరుణాకర్ రెడ్డిని అబ్బా ఇంత బ్రహ్మాండంగా జరిపించిండేది ఈ 2 సంవత్సరాలు ఈ ప్రభుత్వంలోనే అని అందరూ మెచ్చుకుంటూ ఉంటే, మీరొక్కరు అన్యాయం జరుగుతుంది, అరాచకం జరుగుతుంది, డబ్బులంతా ఏమయ్యాయి ఏమయ్యాయి అని అంటున్నారు. ఒక సిమెంట్ మూట తెచ్చి కలవ కలిపి వేయండి అన్నయ్య, లక్షలు అవుతుంది. రాతి స్తంభాలు మట్టి గోడలు కొట్టి రాతి స్తంభాలు పెట్టి కొన్ని దశాబ్దాల పాటు ఆ గుడి శాశ్వతంగా ఉండాలని చర్య తీసుకొని కొండ మీద దేవస్థానం చెల్లెలకి ఇచ్చే పంపించారు వెంకటేశ్వర స్వామి అమ్మ గంగమ్మ తల్లికి. ఆ గంగమ్మ తల్లి మీకే కదన్నయ్య తల్లి అని మా గుర్తు చేయాల్సింది మీరు. ప్రతి ఒక్కరికి తల్లి ఆ మాతృశక్తే కాళికామాత. లక్ష కళ్ళు ఉన్నాయి, అందరినీ చూసే తల్లి. ఆ తల్లి మీద ప్రతి ఒక్కరికి గౌరవం ఉంది. మీరు గుర్తు చేస్తేనే గంగమ్మని వెంకటేశ్వర స్వామిని మాకు గుర్తు చెప్పాల్సిన లేదన్నయ్యా. ప్రతి ఒక్కరికి ఆ మీద భక్తి భావాలు ఉన్నాయి. అందులో ఆ మీద ప్రత్యేకమైన భక్తి భావాలు ఉన్నాయి కాబట్టి భూమన కుటుంబానికి ఈ రోజు తిరుపతి గంగమ్మ గుడే చూశారు. తిరుపతి గంగమ్మ గుడి ముందరున్న వీధులు చూశారా అన్నయ్య ఎలా ఉన్నాయో? వైఎస్ విగ్రహం కాడి నుంచి సిజిఆర్ థియేటర్ దాకా, మన బస్ స్టాండ్ దాకా ఎలా ఉన్నాయి అన్నయ్య? గంపలు ఎత్తుకొని సారీలు రావాలంటే ఇరుకు ఇరుకు రోడ్లలో ఎన్నెన్నో జరిగేది, యాక్సిడెంట్లు జరిగేది. రావడానికి పోవడానికి భక్తులు ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఎన్ని సంవత్సరాలు ఎంత మందిని మీరు చూసింటారన్నయ్యా. మీరు తిరుపతిలోనే ఉండారు, మాట ముందు వెంకటేశ్వర స్వామి లడ్డు అంటారు, తిరుపతి గంగమ్మ అంటారు. ఆమెకు తెలియదా అన్నయ్యా ఎవరు ఏ పూజ చేస్తున్నారో, ఎవరు ఏ భక్తి భావాలతో చేస్తున్నారని తెలుసు అన్నయ్యా. భూమన కుటుంబం చేసినంత విధంగా ఆ రోడ్లని చిన్న బిడ్డ అయినా మన అభినయ్ రెడ్డి గారు వాళ్ళ నాన్న ఎమ్మెల్యే, నాకు హక్కు ఉంది తన తనయుడుగా అని ఛాలెంజ్ తీసుకొని పెద్ద పెద్ద నాయకులు మారారు కదన్నయ్యా. పెద్ద పెద్ద సీఎంలు వచ్చిన అట్టే చూసుకొని దేవుణ్ణి అమ్మని సీఎం ఎన్నాడైనా గుళ్ళేకి అడుగు పెట్టాడు అన్నయ్యా.
అదే మన జగన్మోహన్ రెడ్డి గారు రెండు మూడు మాటలు మన గుడికి అమ్మనొచ్చి భక్తితో భావాలతో ఈ గుడిని ఇంత ఇదిగా తీర్చిదిద్దినందుకు అన్న వాళ్ళను కూడా అభినందించి ఆయన దర్శనం చేసుకొని ఆమె మహాతల్లి మహాకాళి అందరికీ అమ్మ కాబట్టే అన్నయ్య కూడా అంతా దేశం నుంచి వచ్చి ఆమెను దర్శించుకొని పోయేవాడు. అదే మీ సీఎం చంద్రన్న వచ్చాడా ఎప్పుడన్నా అన్నయ్య? లేకపోతే మీ నాయకుడు వచ్చాడా? మీ ముగ్గురు ఇప్పుడు ఉమ్మడి పార్టీ కదా, ఏం చేస్తారో చెయ్యండి. మా నాయకుడు సింగిల్ గా సింహంలాగా మా నాయకుడు బిడ్డ అభినయ్ రెడ్డి గారు అభివృద్ధి చేసినంత విధంగా ఏ నాయకుడైనా చేశారా చెప్పండి? ఆ ఇరుకు రోడ్లంతా విస్తీర్ణం చేసి ఈ రోజు ఎన్ని గంపలు, ఎన్ని సారీలు, ఎన్ని వాహనాలు, ఎన్ని కళాక్షేత్రాలు, ఎన్ని కళాకారులు, ఎంతమంది వేషధారులు పోయినా ఆనందంగా ఆహా అభినయ్ రెడ్డి గారు వేసాడమ్మా ఈ రోడ్డు, ఆ రోడ్లో నడుస్తా ఆనందంగా చెప్పుకుంటున్నారన్నయ్య. అది అన్నయ్య పరిపాలన అంటే, అది అన్నయ్య నాయకుడు లక్షణం అంటే, అది తిరుపతి మీద ఉన్న మక్కువ వాళ్ళకి. మీరేం చేస్తారన్నయ్య? మీరేం చేసినారు? ఫలానా ఒక రోడ్డు, అప్పుడు కూడా అంతే. ఆ ప్రభుత్వంలో మీరు టికెట్లు అమ్ముకునేకి చాలా మంది చెప్తున్నారు ఇప్పుడు, కానీ అది కూడా బయట వస్తుంది, మీది కూడా బయట వస్తుంది. మీరు ఒక్కరి గురించే మాట్లాడాల్సిన పని లేదు. మా అభినయ్ రెడ్డి గారి గురించి, రోడ్ల గురించి, ఈ అభివృద్ధి గురించి ఏ ఒక్కరు ఆడ ఓడిపోయిండే ముసలోళ్ళు చెప్తున్నారు కదా అమ్మా. ఈ రోజు ఆ భూమన అభినయ్ రెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు ఎంత ఆనందంగా జాతర జరిపిస్తున్నారో, ఎంత ఆనందంగా ముందర కూర్చొని మనం వేషధారుల్ని, సారీల్ని మా ఇండ్ల ముందర కూర్చొని చూస్తున్నాము. అప్పుడు ఇరుకు రోడ్లు మా నిల్చుకునే కూడా మనుషుల్ని తోసుకొని తొక్కుకుంటా పోతున్నారు మా. ఈ రోజు విశాలమైన హృదయంతో విశాలమైన రోడ్లు వేసి ఆనందంగా తీర్చిదిద్దినారమ్మా ఆ కుటుంబము, ఆ అభినయ్ రెడ్డి గారు అంటూ ఉంటే ఆనందంగా అంటే మీరేందన్నయ్యా ఎప్పుడు చూసినా ఈ గుడికి అది జరిగింది, ఇది జరిగింది, అమ్మ అందరికీ అమ్మే, అందరికీ అమ్మే అన్న తెలుసు, ఆమెకు కూడా తెలుసు ఎవరు ఎంత అభివృద్ధి చేశారో. ప్రధాన అర్చకుని బెదిరించి పూజలు చేస్తారు అన్నయ్య. ఎవరన్నా వస్తున్నారు అన్న అన్ని మాటలు పూజలు చేసుకున్నా ఆయన పని ఏదో ఆయన పూజ చేసుకుని వచ్చాడు. ఆయన బెదిరించి పూజ చేసి ఇప్పుడు బెదిరించి పూజలు చేసుకుంటా అంటారు. ఇప్పుడు నిన్న కూడా ఒక అబ్బాయిని కొట్టారు. అవన్నీ జరుగుతున్నాయి. అక్కడ ఉండే మురళి అనే ఒక అబ్బాయిని నానా మాటలని నానా విధంగా హింసిస్తున్నారు, పరుగులు తీస్తూ అంటారు ఆడవాళ్ళు. మీరు పెట్టే అరాచకాలకి చెప్పుకుంటున్నారు అక్క వైఎస్ఆర్ పార్టీ ఉన్నారు కానీ ఎంత ఆనందంగా మేము గుళ్ళకు పోతాము, వాళ్ళు అంత ఆనందంగా చెప్పుకుంటా అంటారు. మీరేమిరా అంటే ఈరోజు ఇవన్నీ పట్టించుకునే బదులు ఆ రేయాస్ హోటల్ గురించి పట్టించుకోండి అన్నయ్యా.
ఆ విస్తీర్ణమైన రోడ్ల గురించి, అభినయ్ రెడ్డి అభివృద్ధి గురించి తిరుపతి ప్రజలకు అందరికీ తెలుసన్నా. ఈ రోజు మీరు చెప్పాల్సిన పని లేదు. 3 కోట్లు ఏమన్నా 6 కోట్ల పని చేపించారన్నా. వాళ్ళ సొంత ఖర్చుతో కూడా, కష్టపడిన ఖర్చుతో కూడా అమ్మకి ఖర్చు చేశారన్నా. వాళ్ళు దోచుకొని తినలేదన్నా, మీరు దోచుకుంటున్నారు, మీరు తింటున్నారన్నయ్య. ఈ రోజు మాటకు ముందు గంగమ్మ గుడి, గంగమ్మ తల్లి, అందరికీ తల్లి అంటే నువ్వు చెప్తేనేనా మాకు తెలిసేది? అందరికీ తల్లే, ఆ మీద అందరికీ భక్తి ఉందన్నయ్య. ఈ రోజు రేపు ఈ 2 సంవత్సరాలు అన్నయ్య వాళ్ళు రంగరంగ వైభవంగా చేశారు. రేపు ఉమ్మడి మీరు ఉమ్మడి ప్రభుత్వం కదా, చేయండి. మీరు ముగ్గురు కలిసి ఎంత ఇంకా బ్రహ్మాండంగా చేస్తారో తిరుపతి ప్రజలంతా కూడా చూస్తారు. గంగమ్మ గుడి చుట్టూ ఉన్న వాళ్ళు కూడా కుటుంబాలు చూస్తారు. పెద్దలు ఉన్నారు, చిన్నలు ఉన్నారు. ప్రతి ఒక్కరు ఏ ప్రభుత్వంలో ఎలా జరుగుతుందో, ఎంత ఆనందంగా గడిపారో, ఎంత ఆనందంగా రాత్రి పొగులు ఇండ్లల్లో వాళ్ళు కూడా బయట వచ్చి ఆనందంగా నాట్యాలేసాం కదన్నా, హరికథలు పెట్టారు. అంత అందంగా సుందర వదనంగా తీర్చిదిద్ది అంత ఆనందంగా జరిపిన జాతరని నువ్వు ఈ రోజు తప్పు పడుతున్నావు కదన్నయ్యా. నీకు ఎలా నోరు వస్తుందన్నయ్యా? పేద రోగులకు అన్యాయం జరుగుతాంది, ప్రజలకి తిండి లేకుండా వాళ్ళు నెత్తిని మీద నెత్తులు అన్ని కడుతున్నారు, 2 లక్షలు 3 లక్షలు బాడుగులు. అది అడుగు అన్నయ్యా. తిరుపతి ప్రజలంతా ఉండారు కదా, మీరా నాయకులు ఉండారు కదా, పేదవాళ్ళకి అన్యాయం జరుగుతుంది, అది ఆలోచించండి అన్నయ్యా. ఈసారి మీరు బ్రహ్మాండంగా జరుపుతుర్లేండి జాతర. మా అభినయ్ రెడ్డిని, మా భూమన కరుణాకర్ రెడ్డిని, గత ప్రభుత్వాన్ని మీరు పేరు పెడుతున్నారు. ఇందిరా మైదానం అనేది ఎక్కడున్నది? మీరందరూ ఇండ్లు కట్టుకునేకి దాని మీద కబ్జా చేస్తా అంటే మా అన్నయ్య కదన్నయ్యా ఇందిరా మైదానం నిలబెట్టింది. చౌరెడ్డి గారు ఆడ బాగా కళాశాలలు కట్టారు. మన కరుణాకర్ రెడ్డి గారు ఇందిరా మైదాన్ని తీర్చిదిద్దారు. ముగ్గులు పోటీలు, ప్రతి ఒక్కరు మీటింగ్లు, పెద్ద పెద్ద నాయకులు వచ్చిన ఆడొచ్చి మీటింగ్లు పెట్టుకుంటా ఉన్నారంటే అది ఎవరు పుణ్యం అన్నయ్య? మన కరుణాకర్ రెడ్డి గారు అన్నయ్య. అది ఆలోచించండి. ఎవరేసిన రోడ్లు నడుపుతున్నారో, ఎవరేసిన రోడ్లో కార్లు పోతున్నాయో, ఎవరేసిన రోడ్లో జనాభా ఆనందంగా నడుస్తున్నారో అదొకటి ఆలోచించండి అన్నయ్య. ఎవరు చేయలేని గత ప్రభుత్వాలు ఎన్ని మారింటాయి, ఎవరు తీసుకోలేని ఛాలెంజ్ గా మా అభినయ్ రెడ్డి గారు తీసుకున్నారన్నయ్య. మీకు తెలుసు, మీ మనసుకు తెలుసు. మీరు నిద్రలో అనుకుంటారు, ఆ నిద్రలో ఆలోచిస్తూ అబ్బా ఈ ఎట్ట ఐడియా వచ్చింది ఈ అభినయ్ రెడ్డి గారికి, ఇంత తీర్చిదిద్దాడే, ఇంత ఛాలెంజ్ గా చేశాడే అని తెలుసు మీకు. కానీ పైన నటిస్తూ నటించే మాటలు మాట్లాడుతున్నారు. భానుప్రకాష్ అన్నయ్య, నీకు కూడా తెలుసు మన అభినయ్ రెడ్డి గారు, మన భూమన కరుణాకర్ రెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థానానికి కానీ తిరుపతికి కానీ, తిరుపతి గంగమ్మ జాతరకు కానీ, ఆ చుట్టుపక్కల నడివీధులు ఎంత ఆనందంగా ఆహ్లాదంగా తీర్చిదిద్దారో తెలుసన్నయ్య. ఇంకొకసారి భూమన అభినయ్ రెడ్డి గారి గురించి, భూమన కరుణాకర్ రెడ్డి గారి గురించి, గత ప్రభుత్వం గురించి మీరు మాట్లాడితే బాగుండదన్నయ్య. చేసి చూపించండి. ఈసారి ముగ్గురు మీరు కూటమి ప్రభుత్వం ఎంత ఆనందంగా జరుగుతుందో మేము కూడా చూస్తామన్నయ్య. మేము కూడా వచ్చి నాట్యాలేస్తాం. ఇంకొకసారి తిరుపతి ప్రజలు కూడా ఒప్పుకోరన్నయ్య. ఆడవాళ్ళందరూ వచ్చి మీ ఇంటి ముందర కూర్చుంటారు, మా అభినయ్ రెడ్డి గురించి, మా అన్నయ్య కరుణాకర్ రెడ్డి గురించి కానీ అంటే.